అన్నగారు మాట్లాడుతుంటే మీకు ఎలా అనిపించిందో కానీ దేవుడే నిజంగా మనలో ఉన్న లోటుపాట్లను సూటిగా మాట్లాడినట్టు అనిపించింది. అందరి గురించి ఎందుకులేండి, ఆ మాటలన్నీ నాకేనేమో అనుకున్నాను. మొదట్లో ఒక్కోసారి నా గురించి ఆలోచన చేస్తుంటే మొదట్లో నేను చాలా బాగా ఆసక్తితో పనిచేసేవాడిని, ఎంత బాగా చేసేవాడినో. కానీ ఇప్పుడు చూసుకుంటుంటే అసలు అప్పటికి నాకు ఎంత తేడా కనపడుతుందంటే అంత తేడా కనపడుతుంది. మొదట్లో అన్నగారు చెబుతుంటే మొదట్లో నేను దేవునికి ఇచ్చిన మాటలు ఏదేదో చేస్తానని చెప్పిన ఆ వాగ్దానాలు ఏమైపోయినాయో అనిపిస్తుంది. కానీ ఆ సమయం వచ్చింది, దేవుడు అందుకేనేమో ఈరోజు మనతో మాట్లాడినాడు. ఆ రోజు ఇందాక అన్నగారు ఒక మాట చెప్పినాడు కదా, ఆ వ్యక్తికి యవనస్తునికి దేవుడు అవకాశం ఇయ్యలే, పోయినాడు ఎనిక్కిపోగానే అంతే అయిపోయినాడు వాడి కథ, మళ్ళీ ప్రభు దగ్గరికి రాలే. అననీయ సప్పీరాలకు కూడా ఇంకా అవకాశం లేదు. కానీ సంఘంలో ఉన్న మనకు మాత్రం వాక్యం ద్వారా ఒక అవకాశం ఇస్తున్నాడు. మొదట్లో మన క్రియలు ఎలా ఉన్నాయి, బాప్తిసం తీసుకున్న కొత్తలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంటున్నాం, మొదట్లో మనం తెగించి చేసిన ఆ పనులేంటి, ఇప్పుడేందో ఏదో సాయంత్రం కొద్దిసేపు అట సువార్తకు పోయి నాలుగు మాటలు చెప్పడము, ఇంటికి వచ్చి నిమ్మలంగా పడుకోవడము, మన డ్యూటీలని మన కథలని ఇట్నే అయిపోతుంది జీవితం అంతా. నిజంగా మొదట్లో ఉన్నదంతా లేదు ఇప్పుడు మన జీవితకాలంలో. లేదని వదిలేద్దామా? ఈరోజు అన్నగారి ద్వారా ఒక మాట అన్నాడు, వాళ్ళకి అవకాశం ఇవ్వకపోయినా దేవుడు ఈరోజు మనకు అవకాశం ఇచ్చినాడు. ఒక అవకాశం ఇచ్చినాడు అని అంటే ఇదే అవకాశం లాస్ట్ది అయిపోతే నిజంగా నాకు ఎప్పుడైనా అనిపిస్తుంటుంది, దేవుని కోసం బ్రతికేదైనా కానీ ఏ పని చేసినా కానీ ఈ రోజే మన ఆఖరి రోజు అనుకుంటూ చేస్తే చాలా బాగుంటుందని నాకు నిన్ననే బాగా అనిపించిందండి. ఎందుకంటే ఇదే మన ఆఖరి రోజు అంటే ఎంత బాగా చేస్తామో తెలుసా. మన అనిల్ అన్నగారి అవ్వగారి ఊర్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఎప్పుడైనా మన పరిచర్యకి వెళ్ళినప్పుడు బాగా సహకారి. ఆయన చనిపోబోతున్నాడు. ఆయనకు అర్థమైందో ఎటునో కానీ ఆరోగ్యం బాగాలేక చావబోతుంటే దూరంగా ఉన్న తన ఇద్దరు పిల్లల దగ్గరికి వెళ్ళి ఒకరోజు కూర్చొని నిమ్మలంగా మాట్లాడంటారు, రే నేను ఇప్పుడు అప్పుడు అన్నట్టుగా ఉన్నాను రా, ఇక నుంచి మీరు గొడవలు పడకూడదు, మీరందరూ కలిసిమెలిసి ఉండాలి, చక్కగా ఉండాలి, చక్కగా అన్యోన్యంగా ఉండాలని హృదయపూర్వకంగా మాట్లాడి ఇంటికి వచ్చి రెండు రోజుల తర్వాత నిమ్మలంగా చచ్చిపోయాడట. అంటే తాను చచ్చిపోయేటప్పుడు ఏ వ్యక్తి అయినా కానీ ఎలా మాట్లాడతారో తెలుసా? పైకి నామకార్థంగా మాట్లాడు, హృదయపూర్వకంగా మాట్లాడతాడు, మనస్ఫూర్తిగా మాట్లాడతాడు. మనం కూడా ప్రార్థన అనగానే ఎలా ప్రార్థన చేయాలో తెలుసా? ఒకవేళ ఈ రోజు రాత్రికే నువ్వు చచ్చిపోతావంటే ఈరోజు నువ్వు ఎలా ప్రార్థన చేస్తావు? ఉదయం నుంచి మనస్ఫూర్తిగా ఎంత హృదయపూర్వకంగా మాట్లాడతాం, ఎంత హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తాం. ఒక ప్రార్థన కూడా మనం ఎలా ఉండాలంటే, ఈరోజు రాత్రికే నేను చచ్చిపోతే దేవునితో ఎలా అయితే మాట్లాడతానో అలాగే రియాలిటీలో కూడా ఒక హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. ఒకవేళ ఈరోజు రాత్రికే మనం చచ్చిపోతామంటే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకు అవకాశం ఉందంటే దేవుని పని ఎట్ట చేస్తాం?
హృదయపూర్వకంగా నిష్కల్మషమైన మంచి మనసుతో ప్రతి దానిని సర్దుకుంటూ మనల్ని మనం ఎంత చక్కగా చేస్తాం. ఒక ప్రార్థన అయినా కానీ, దేవుని కోసం చేసే ఒక పని అయినా కానీ, చివరకు మన ప్రవర్తన కాపాడుకునేదైనా కానీ, ఆఖరి రోజు ఎట్టుంటామో ప్రతిరోజు అట్నే ఉండాలి. అలా ఉంటేనే మన జీవితాలు బాగుంటాయండి. అలా ఉంటేనే మన బ్రతుకులు చక్కగా ఉంటాయి ప్రేమన దేవుని వాళ్ళ. అందుకోసమే అందరి మాదిరి కాదు కానీ మన మట్టుకు మనం ఎట్టుండాలంటే ఆఖరి రోజు అనుకుంటూనే ఉండాలి. ఆఖరి రోజు అనుకుంటేనే బ్రతకాలి. అది పని అయినా కానీ, ప్రార్థన అయినా కానీ, ప్రవర్తన అయినా కానీ, ఏదైనా కానీ ఈ రోజే మన ఆఖరి రోజు అనుకుంటూ మన జీవితాన్ని సాగించుకుంటూ ఉండాలి. ఒకప్పుడు మొదట్లో మనం దేవునికి ఎన్నో మాటలు ఇచ్చాను, అందరి గురించి ఎందుకులే నేను ఎన్నో మాటలు ఇచ్చాను. ఒకవేళ ఈ రోజే నా ఆఖరి రోజు అంటే దేవునికి నేను ఇచ్చిన మాటలు ఏమైపోతాయి? అంతే, అయిపోయినట్టే మన జీవితకాలం అంతంగా. అందుకోసమే దేవునికి మనం ఇచ్చిన మాట కోసము ఒక ప్రయత్నంలో ఉందాం. ఖచ్చితంగా మనం ఏ మాట ఇచ్చినా కానీ ఏదైతే చేస్తామని ఆయన సన్నిధానంలో ఒప్పుకున్నామో, ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మనకు ఒక అవకాశం ఇచ్చినాడు. అది ప్రార్థన అయినా కానీ, సేవ అయినా, పరిచర్య అయినా, అది మీటింగ్స్ అయినా, కష్టపడేదైనా, ఏదైనా కానీ, కష్టమైనా నష్టమైనా ఇంతవరకు చేసినాం, ఎందుకు చేయలేము ఇంకా ఇప్పటి నుంచి చేద్దాం. మా అంటే అయితే అప్పులుగా అయితే కానీ మామూలే, నా జీవితంలో ఎన్నో అప్పులు అయినాయి, అయితే కానీ ఏం చేద్దాం, కానీ చేద్దాం ఇప్పటి నుంచి. కానీ ఇప్పటి నుంచి నెలకు ఒకటైనా ఏదో ఒకటి చేద్దాం. ఒకటన్నా చేయలేమా మనము? నిజంగా మనం చేయక సుమారు ఒక సంవత్సరం పైన అవుతుంది. అప్పుడు ఎలా చేస్తున్నాము? రెండు నెలలకు ఒకటి, మూడు నెలలకు ఒకటి చేస్తున్నాం. ఇప్పుడు సంవత్సరమైంది ఒక్కటి కూడా చేయట్లే. చూసారా? మామూలుగా రోజు సువార్తలకు పోయేదైతే చేస్తున్నాం, కానీ ఇంతకుముందు చేసినట్టు మనం చేయలేకపోతున్నాం. ప్రణాళిక ప్రకారం చేద్దాం, నెలకు ఒక్కటైనా చేద్దాం, ఏదో ఒకటైతే చేద్దాం. ఎందుకంటే మనకు మళ్ళీ మళ్ళీ చేయలేమేమో ఇది. కష్టమైనా చేద్దాం, నష్టమైనా చేద్దాం, అప్పులైనా చేద్దాము. ఇప్పుడు తెగించి చేయకపోతే ఇంకేంటి? నేనే డబ్బులు కూడబెడుతున్నాను అనుకోండి, కూడబెట్టి కూడబెట్టి చచ్చిపోతే ఏం ప్రయోజనం అది? నాలుగు రూపాయల దగ్గరనే మనం ఇంత కఠినంగా ఉంటే అంత ఇస్తామని గ్యారంటీ ఏముంది? పొద్దున బ్రహ్మయ్య గారు ఒక మాట అన్నాడు, మీరు మలాకీ గ్రంథంలో నన్ను ప్రేమించి దశం భాగాలు మీరు ఇవ్వండి అంటే మీరు ఇవ్వమని కాదు, ఆ మాట ఏమని రాయబడి ఉంటుందంటే మీరు ఇచ్చి నన్ను పరిశీలన చేయండి, మీరు ఇచ్చి నన్ను పరిశోధించండి. మీరు ఇవ్వకుండా పరిశోధన చేస్తే నాకు అది ఇవ్వలే దేవుడు, ఇది ఇవ్వలేదని. నువ్వు పది రూపాయల దగ్గరే ఇవ్వడానికి నీ చేతిని బిగదపడితే నీకు వంద రూపాయలు ఇవ్వాలని ఎలా ప్రార్థన చేస్తున్నావు? నువ్వు ప్రార్థన చేసే అర్హత ఉందా మనకు? అర్హత లేదు, యోగ్యత లేదు, ఆ మాట నోట నుంచి ఉచ్చరించే అవకాశమే లేదు. దేవుని మాటకు నమ్మి మనమే ఏం చేయలేకపోతే ఇంకా ఎందుకు ఈ జీవితం?
వద్దు. మన జీవితం కోసం ఎన్నో చేసుకున్నాం ఇప్పటికీ, కట్టుకునే బట్టల కోసం చేసుకున్నాం, తినే తిండి కోసం, అనుభవించాల్సిన శరీరం కోసం ఎన్నో చేసుకున్నాం. నిజంగా దేవుడు మనకి ఈరోజు సిగ్గు వచ్చేట్టుగా ఒక మాట మాట్లాడినాడు, మనకు ఒక అవకాశం ఇచ్చినాడు దేవుడు. నిజంగా చెప్తానా, ఖచ్చితంగా చేద్దాం. మనం ఉన్నది నలుగురమైనా కానీ చాలా గొప్పగా చేద్దాం, అంతే. నెలకొకటనే చేద్దాం, అంతే. ఖచ్చితంగా చేద్దాము, దేవుని కోసము నిలబడదాం. ఒకవేళ అల్ప విశ్వాసంతో ఇలానే సాగించుకున్నామంటే మనం కూడా ఒక అననీయ సప్పీరాల మాదిరి కాలగర్భంలో కలిసిపోతాం, అంతే. ఏం లేదాడ, ఏం ఉండదు, ఇంకా ఎవడు మనల్ని పట్టించుకోడు. ఆ నరకంలో కూర్చొని ఆ రోజు చేసింటే బాగుండు, చేసింటే బాగుండు, చేసింటే బాగుండని ఏడ్చడం కంటే ఈరోజు చేస్తే బాగుంటుంది కదా. ఆ నరకానికి వెళ్ళి అలా బ్రతికింటే ఇలా బ్రతికింటే అని ఆలోచన చేయడం కాదు. ఆడ ఆలోచన చేయడం కంటే ఈడ అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి చేస్తే బాగుంటుంది ప్రభువైన దేవుని వాళ్ళ. కాబట్టి దేవుడిచ్చిన అవకాశం మనం పోగొట్టుకోకూడదు, అల్ప విశ్వాసంతో ఉండకూడదు, విశ్వాసంతో ఉందాము, నమ్మకంగా చేద్దాము. ఇది మనం హృదయపూర్వకంగా చేద్దాం. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఒక మాట ఉంటుంది, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. సిరియా రాజు బెన్హదద్ అని ఒకడు ఇజ్రాయెల్ రాజ్యం మీదకి యుద్ధానికి వస్తాడు. ఆ షోమ్రోను పట్టణాన్ని చుట్టుముట్టితే లోపలికి ఆహారం రానియ్యాడు, బయట నుంచి లోపల నుంచి ఎవరిని బయటికి పోయినాడు. చుట్టూ సైన్యంతో కమ్మేసి ఉంటాడు. తినడానికి తిండి లేక షోమ్రోను పట్టణంలో ప్రజలు ఏమైపోతారు తెలుసా? భయంకరమైన కరువు. ఆ కరువులో ఏం చేయాలో అర్థం కాక తినడానికి తిండి గింజలు లేక కన్న కొడుకులు వండుకొని తిన్న రోజులు అవి. తట్టుకోలేకపోయాడు. అప్పుడు రాజు తన కింద ఉన్న ఒక అధికారిని ఏలియా ఎలీషా గారు అనుకుంటా, ఎలీషానా ఏలియా గారా, ఎవరో ఒక ప్రవక్త దగ్గరికి, గుర్తుకులేదు వాళ్ళిద్దట్లోనే ఎవరో ఒక ఆయన, సరే ఎలీషా గారు అనుకుంటాను, ఆ ఎలీషా గారు అనే ప్రవక్త దగ్గరికి పంపించి, నాయనా ఏటి కరువు అంటే, అప్పుడు ప్రవక్త ఇలా మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు తెలుసా? రేపు ఈ వేళకు రూపాయికి రెండు మానికల పిండి ఎవలు, దాని గురించి ఏదో సంథింగ్ మాట్లాడతాడు. అప్పుడు ఆ పక్కనున్న అధికారి అనుమానించి ఏమంటాడు తెలుసా? యెహోవా ఆకాశపు వాకిళ్ళు విప్పినా కానీ ఇలాంటిది జరగదు, ఒక్క రోజులో ఇలా ఎట్లా జరుగుతుంది, అది జరగనే జరగదంటాడు. వెంటనే దేవుని వాక్ అతనితో ఏమని మాట్లాడుతుందో తెలుసా? జరగదని నీ నోట నుంచి వచ్చిన మాటను బట్టి నీకు చెప్తాండా, జరగడం నువ్వు చూస్తావు కానీ దాన్ని నువ్వు అనుభవించావు, ఆ రోజుకే చచ్చిపోతావు అంటాడు. అంతే. నువ్వు ఎక్కడైతే అల్ప విశ్వాసంతో జరగదు అని ఆయనను అనుమానించావో జరుగుతుంది, నువ్వు చూస్తావు కానీ దాన్ని నువ్వు అనుభవించావు. ఇక్కడ నువ్వు నేను గుర్తుపెట్టుకోవాల్సింది తెలుసా, దేవుని పరిచర్య కానీ దేవుని కోసం కానీ యేసుక్రీస్తు రాకడ ఎప్పుడు వస్తుందా, జరుగుతుందా లేదా అని ఒక మాట మనకు కూడా అనుమానాలు వస్తాయి. ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడతాడు. ఆ రోజు ఆ అధికారితో ప్రవక్త ఎలా అయితే చెప్పాడో ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారు వస్తాడు, నువ్వు చూస్తావు కానీ నువ్వు పరలోకాన్ని అనుభవించవు. ఎందుకంటే వాడు అనుమానించాడు, నువ్వేం చేస్తున్నావు? అనుమానించావు. ఎవరిని? ప్రభు రాకడను అనుమానించావు, నీ బ్రతుకును అనుమానించావు, నీ ప్రవర్తనను అనుమానించావు, నీ నీతిని అనుమానించావు. మనం ఎక్కడ ప్రభు రాకను అనుమానించాము? పైకి అనుమానించకపోయినా కానీ మనం ఇంకా లోకంలోనే ఏదో కావాలని బ్రతుకుతున్నప్పుడు అర్థమవుతుంటుంది, నువ్వు ప్రభు రాకడ రాదనుకునే కదా ఇలా బ్రతుకుతున్నావు, ప్రభు రాకడ ఇంకా జరగదనే కదా ఇట్నే ఇంకా ఏదో సంపాదన అంటున్నావు, ప్రభు రాకడ ఇంకా రాలేదనే కదా లోకం వెంట పరిగెడుతున్నాము, ఇష్టం వచ్చినట్టు కోరికలు అనుభవిస్తున్నాము. గుర్తుపెట్టుకోండి, ఈ పాప కోరికలు అణుచుకోకుండా ఇష్టం వచ్చినట్టు దీన్ని ఇడిచిపెట్టినప్పుడు అర్థమవుతున్నది ప్రభు రాకను నిర్లక్ష్యం చేస్తున్నామని. పైకి మాటల్లో కాదు, అది మన ప్రవర్తనలో కనపడుతుంటుంది. ఆ నిర్లక్ష్యం మన పాపాన్ని అణచకుండానే కనపడుతుంటుంది. కాబట్టి ప్రేమన దేవుని వాళ్ళారా, మనము ఈ పాపేచ్ఛలను భోగేచ్ఛలను ఏం చేయాలంటే అణసాలి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది ఏంటంటే, భయంకరమంగా ఎండ కాసే సమయంలో ఒక మేఘం వచ్చేట, ఎండ తాపాన్ని ఆ మేఘం ఏం చేస్తుందట? అణిచి పెడుతుందట. బాగా ఎండ కాసే టైంలో మేఘం వచ్చి ఎండ తాపాన్ని ఎలా అయితే అణుస్తుందో, మనలో పెరుగుతున్న ఈ పాప తాపం ఎలాంటిదో తెలుసా? మనం అణసాలనుకున్న అనగనిది. అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? మేఘం వచ్చి ఎండ తాపాన్ని ఎలా అయితే అణిచిందో, దేవుని వాక్యం చేత మన పాప తాపాన్ని కూడా అలా ఖచ్చితంగా అణుస్తేనే మనం బాగుపడతాం. మనం అణుస్తేనే యేసుక్రీస్తు రాకడికి సిద్ధపడతాం. మనం అణుస్తేనే మనల్ని మనం సిద్ధపరచుకుంటాం. ప్రియమైన దేవుని వల్ల ఇంతకుముందు ఎట్ట బతికినా కానీ ఇక నుంచైనా మనము చక్కగా ఉందాము, దేవుని కోసం చేద్దాము. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని మాత్రం మనము పోగొట్టుకోకూడదని ఖచ్చితంగా చేద్దాము. అలా మీరు నేను మనం అందరం ఉండాలని ఆశపడుతున్నాను.